Next, I call upon our national treasurer, Apple.
ఈ ప్రోగ్రాం పెట్టడానికి మనకైతే ఇంత అవకాశం కల్పించిన గాయత్రి విద్యా మందిర్ ఫౌండర్ అయిన జగదీశ్వరరావు గారికి, అలాగే నాకు ఎప్పటికప్పుడు నాతో పాటు అలాగే టచ్లో ఉంటూ ఫాలో అవుతూ మన ప్రిన్సిపాల్ అయిన ధర్మారావు గారికి, వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. గాయత్రి విద్యా మందిరం అంటే నిజంగా నేను చెప్తున్నాను, డిసిప్లైన్కి పెట్టింది పేరు. వచ్చిన వెంటనే మీరు అందరూ డాక్టర్ రంగాల బాబురావు. నా పేరు doctor Rangala Baburao, World Wide Consumer Rights దీంట్లో జాయింట్ సెక్రటరీగా నేను ఈ ఆర్గనైజింగ్లో వర్క్ చేస్తున్నాను. అయితే ఏంటంటే గాయత్రి విద్యా మందిరంలో విద్యా మందిరం స్కూల్లో మొత్తం ఈ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టాలని జగదీశ్వరరావు గారు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. ఈ మా స్కూల్ స్టూడెంట్స్ అందరికీ కూడా మీరు ఈ అవగాహన తెలియజేయండి. తెలియజేస్తే స్టూడెంట్స్ కూడా వాళ్ళ చట్టాల కోసం, అలాగే వినియోగం కోసం మేము ఏమి నేర్చుకోవాలి, ఏ విధంగా మొత్తం అంతా అవేర్నెస్ మీరు ఇచ్చినట్లయితే వాళ్ళందరూ నేర్చుకొని దానికి ఎడ్యుకేటెడ్గా మీ తరపు నుంచి చేయించండి అని అన్నారు. మేము అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాంట్లో అది కూడా ఇది ఒక భాగంగా మేము చేసి మేము ఫ్రీ సర్వీస్ అయితే మేము టోటల్గా ఇప్పుడు సార్ చెప్పినట్టయితే మేము 1000 దగ్గర వరల్డ్ వైజ్లో 1000 దగ్గర అయితే అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇంకా కూడా మేము అందరికీ కూడా వినియోగదారుని వినియోగం కోసం తెలుసుకోవడానికి అనేసి మేము మళ్ళీ ఇంకా ఎక్కువ తెలియజేస్తామని సరే మేము తెలియజేస్తున్నాం. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు thank you, thank you very much.
World Wide Consumer Rights and Protection ఆధ్వర్యంలో మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇంచుమించుగా ఒక 1000 కార్యక్రమాలు అనేవి చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు మురళీనగర్లో ఉన్నటువంటి గాయత్రి విద్యా మందిర్లో ఈ కార్యక్రమం, అవేర్నెస్ కార్యక్రమం అనేది చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి ఇంచుమించుగా మా కార్యక్రమాలు వరల్డ్ వైజ్ ఇంచుమించుగా ఒక 1000 ప్రోగ్రామ్స్ అనేవి దాటాయి. సో ఈ కారణంగానే మొత్తం మాకు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మేము మొత్తం ఈ కన్జ్యూమర్ ఇష్యూస్లో అందరికీ కన్జ్యూమర్ అవేర్నెస్ ఇవ్వడం కోసం అన్ని రాష్ట్రాలు, అన్ని దేశాలు కూడా తిరిగి ఈ కార్యక్రమం చేపట్టాలని భావించి కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం కోసం మేము ప్రారంభించడం అనేది జరిగింది. మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, అందరికీ తెలియాల్సిన విషయం, మొత్తం వినియోగదారులు స్కూల్ స్థాయి నుంచి మొత్తం పీజీ స్థాయి వరకు కూడా అందరూ, అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ కూడా సీనియర్ సిటిజన్స్ వరకు వినియోగదారుల హక్కుల గురించి తప్పనిసరిగా తెలుసుకొని తీరాలి అని చెప్తున్నాము. ఎందుకంటే ఎంతో అన్యాయానికి గురవుతున్నటువంటి ఈవేళ వినియోగదారులకి ఉపశమనం కలిగించడం కోసం మేము చేస్తున్నటువంటి ఈ చిన్న కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి మేము చెప్తున్నాము. ప్రత్యేకంగా ఈవేళ స్టూడెంట్స్కి చెప్పినటువంటి ప్రొడక్ట్ లైబిలిటీ ఏవైతే ఉందో, ఈవేళ ప్రొడ్యూస్ చేసేటువంటి ప్రొడక్ట్స్ ఎవరైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా స్టాండర్డ్స్ అనేది మెయింటైన్ చేయాలా, లెంగ్త్ మెయింటైన్.